ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు mahashivaratri. మనం ఎందుకు shivaratri వ్రతం పాటించాలి, ఈరోజు ఈ కథ విని ఏం నేర్చుకోవాలి అని తెలుసుకోబోతున్నాం. ఈ కథ వింటే మనకి ఏం లభిస్తుంది అనే విషయాన్ని కూడా తెలుసుకోబోతున్నాం. ఈ కథ వినడం ద్వారా మనం అనుకున్న కోరికలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి తప్పకుండా శుభ ఫలితాలు త్వరలోనే వస్తాయి. shivaratri అంటే శివుని రాత్రి. ఈరోజు భక్తులు ఉపవాసం చేసి జాగరణ చేస్తారు. ఈరోజు శివుడు భక్తులపై కృప చూపుతాడని, సమస్యలు తొలగిస్తాడని విశ్వాసం. మనం వీడియోలోకి వెళ్ళే ముందు, ఆ కథ తెలుసుకోబోయే ముందు మనం తప్పకుండా ఈ మంత్రాన్ని జపించాలి, లేదా కనీసం వినాలి. ఆ మంత్రం ఏమిటంటే మృత్యుంజయ మంత్రం. ఆ మంత్రాన్ని ఇప్పుడు విందాం తల్లి. అందరూ శ్రద్ధగా వినండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇప్పుడు మనం మంత్రాన్ని విన్నాం కదా, ఇప్పుడు ఆ మంత్రానికి అర్థం కూడా తెలుసుకుందాం తల్లి. అప్పుడే దానికి ఒక పరమార్థం. ఇప్పుడు అర్థాన్ని విందాం. అందరికీ శక్తిని ఇచ్చే ముక్కంటి దేవుడు, సుగంధ భరితుడు అయిన శివుణ్ణి మేము పూజిస్తున్నాము. పండు తొడిమ నుండి వేరుపడు విధముగా మేము కూడా మరణము నుండి, మర్త్యత్వము నుండి విడుదల పొందాలి అనేదే దీని యొక్క భావం తల్లి. ఈ మంత్రం శివుని చాలా శక్తివంతమైన మంత్రం. భక్తుల రక్షణ కోసం, ఆత్మశుద్ధి కోసం చెప్పబడింది. అలాగే ఇది వీలు కాని వారు పంచాక్షరి మంత్రాన్ని జపించవచ్చు. అదేమిటంటే omnamahshivaya అని జపించే వారికి శివుని దృష్టి మరియు కృప కలుగుతుంది. ఈ రెండు మంత్రాలు పాటించడం ద్వారా మనం ఈరోజు shivaratri వ్రతానికి సకల సిద్ధతతో ముందుకొస్తున్నాము. ఇప్పుడు ఈరోజు విన్నందుకు భక్తులకు శివుడు ఏం చెప్పారో పార్వతీదేవికి సాక్షాత్తుగా చెప్పిన shivatriKatha మీకు చెబుతున్నాను, వినండి తల్లి. ఆ కథ వినడం ద్వారా మనకు ఎటువంటి ఫలితాలు వస్తాయంటే శివుని అనుగ్రహం దక్కుతుంది తల్లి. మనం ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్న కోరిక తప్పక తీరుతుంది. అది మనం భక్తితో వింటేనే, పూర్తి కథ వింటేనే మనకు జరుగుతుంది తల్లి. మీకు ఉద్యోగం కావాలన్నా, ధనం కావాలన్నా, అప్పుల బాధల నుంచి బయటపడాలన్నా ఇదొక్కటే తల్లి మార్గం. తప్పకుండా ఈరోజు ఈ వీడియోని ఫుల్గా చూడండి, ఈ కథను పూర్తిగా వినండి. shivaratri అంటేనే ఉపవాసం, జాగరణ. ఇవి మిగతా పండుగలతో పోలిస్తే mahashivaratri రోజు ప్రత్యేకం. రాత్రి వేళ పూజలు ఆచరించడం ఈ shivaratri పండుగ రోజు చూస్తాం. shivaratri రోజు శివుడికి బిల్వ పత్రార్చనలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్షమాల ధారణలు, విభూది ధారణలు ఈ శివరాత్రి రోజు చేస్తుంటారు. అయితే కేవలం ప్రతిరోజులాగే ఏదో పూజలు, అభిషేకాలతో శివుణ్ణి పూజించడమేనా, లేదా ఈ పండుగ వల్ల ఏవైనా ఇతర ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఉన్నాయా అని ఆలోచిస్తే ఉన్నాయి అనే సమాధానమే మనకు కనిపిస్తుంది. అందుకే ఉదాహరణగా లింగ పురాణంలో ఒక చక్కటి కథ ఉంది. ఆ పరమశివుడు చెప్పిన కథ ఏమిటంటే ఇప్పుడు మనం విందాం తల్లి. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే విషయం మనందరికీ తెలిసిందే. ప్రకృతిలోనూ దైవాజ్ఞ లేనిదే ఏమీ జరగదనే విషయం ఈ సామెత ద్వారా మనకు అర్థమవుతోంది. ముఖ్యంగా మహాశివరాత్రి పర్వదినం రోజు ఆ పరమశివుడి ఆజ్ఞ లేకుండా ఏది జరగదు. అందుకే శివరాత్రి రోజు పరమశివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, జాగరణలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్ష మాలాధారణలు, విభూది ధారణలు చేస్తారు. అయితే ఈ పర్వదినం రోజు ఏదో పూజ చేశామంటే చేశాం అనేట్లు కాకుండా కఠినమైన భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే ఆ పరమశివుడి అనుగ్రహం కలుగుతుందని భావిస్తారు. ఈ ప్రశ్నకు సమాధానం మనకు తెలుసుకోవాలంటే సాక్షాత్తు ఆ పరమశివుడే మహాశివరాత్రి పూజ వ్రతం విశిష్టతను ఓ కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడట. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి. ఆ కథ ఏమిటంటే, వేట అతని వృత్తి, కానీ శివ శివ అనే నిత్యస్మరణ. ఇప్పుడు మనం కథను విందాం తల్లి. పూర్వం ఒక బోయవాడు ఉండేవాడు. వేట అతని వృత్తి. ప్రతిరోజు ఉదయాన్నే వేటకు వెళ్ళడం, సాయంత్రానికి ఏదో ఒక జంతువుని చంపి తీసుకొచ్చి దానితో కుటుంబాన్ని పోషించుకోవడం, ఇదే అతడి దినచర్య. అయితే ప్రతిరోజులాగే ఒకరోజు ఉదయాన్నే వేటకు వెళ్ళాడు. సాయంత్రం చీకటి పడుతున్నా ఆ రోజు ఒక్క జంతువు దొరకలేదు. దాంతో ఎంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. ఇంటికి వస్తున్న క్రమంలో దారిలో అతడికి ఒక సరస్సు కనిపించింది. వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. రాత్రిపూట కదా, ఏదో ఒక జంతువు సరస్సు దగ్గరికి నీళ్లు తాగడానికి వస్తుందని, దానిని వేటాడొచ్చని భావించి ఆ సరస్సు పక్కనే ఉండే ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. సరస్సు వైపు గమనించే క్రమంలో తన కంటి చూపునకు అడ్డంగా కొన్ని కొమ్మలు ఉండడంతో ఆ కొమ్మ ఆకులను తుంచి కింద పడేసి ఆ చెట్టుపై కూర్చున్నాడు. ఖాళీగా కూర్చోకుండా నిత్యం ఊతపదంగా శివ శివ అంటూ కాలం గడిపాడు. కానీ ఆ రోజు మహాశివరాత్రి పర్వదినం. ఆ రోజు శివరాత్రి అనే విషయం కూడా అతనికి తెలియదు.
ఆ రోజు రాత్రి కొంత సమయం గడిచాక ఒక ఆడజింక నీళ్లు తాగడానికి ఆ సరస్సు వైపు వచ్చింది. వెంటనే బోయవాడు ఆ జింకకు బాణాన్ని ఎక్కుపెట్టాడు. అది గమనించిన ఆ జింక తాను గర్భం దాల్చానని, తనను చంపకుండా వదిలిపెట్టాలని ప్రాధేయపడింది. మామూలుగా అయితే ఆ బోయవాడి మనస్సు చాలా క్రూరంగా ఉంటుంది. కానీ ఆ జింక పరిస్థితిని చూసిన బోయవాడు దాన్ని ఏమీ చేయలేక వదిలిపెట్టాడు. మళ్ళీ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. మరికొంత సమయం గడిచింది. అప్పుడు మరో ఆడజింక అటుగా వచ్చింది. దానిని వేటాడుదాం అనుకునేలోపు ఆ జింక కూడా మానవ భాషలోనే, నేను నా భర్తను వెతుకుతూ విరహంతో కృషించిపోయి ఉన్నానని, నా బక్క చిక్కిన శరీర మాంసంతో మీ కుటుంబానికి ఆకలి తీరదు కాబట్టి నన్ను విడిచిపెట్టమని కోరింది. అంతేకాకుండా మరికొంత సమయం వేచి చూడు, ఏ జంతువు రాకపోతే నేనే తిరిగి వస్తాను, అప్పుడు సంహరించు అని వేడుకుంది. అలా ఆ జింకను కూడా విడిచిపెట్టాడు. అలా మరికొంత సమయం గడిచేసరికి ఒక మగ జింక అక్కడికి వచ్చింది. ఇదే సరైన సమయం అని భావించి ఆ మగ జింకను బాణంతో సంహరిద్దాం అనుకునే సమయానికి అది కూడా మాట్లాడుతూ, రెండు ఆడజింకలు ఈ వైపు వచ్చాయా అని బోయవాడిని అడిగింది. అప్పుడు బోయవాడు, అవును వచ్చాయి, తనకు ఈరోజు ఏ జంతువు దొరకపోతే తామే వస్తామని కూడా చెప్పినట్లు ఆ మగ జింకకు చెబుతాడు. అవునా, అయితే ఆ రెండు ఆడజింకలను ఒకసారి చూసుకొని వస్తానని, ఆ తరువాత నన్ను సంహరించమని చెప్పి వెళ్ళిపోయింది. ఇంతలో తెల్లవారుజామున సూర్యోదయం సమయం ఆసన్నమైంది. ఇక బోయవాడు వస్తామని మాటిచ్చి వెళ్ళిన మూడు జింకల కోసం ఆశగా ఎదురుచూస్తూ ఆ చెట్టు మీదనే కూర్చున్నాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల రావటం గమనించింది. దీనిని సంహరిద్దామని విల్లు ఎక్కుపెట్టగా ఆ జింక కూడా తన బిడ్డను ఇంటి దగ్గర విడిచిపెట్టి వస్తానని, అప్పటి వరకు ఆగలని చెప్పేసి వెళ్ళింది. అలా మరికొంత సమయం గడిచేసరికి ఆ నాలుగు జింకలు బోయవాడికి ఇచ్చిన మాట ప్రకారం సత్యనిష్టతో అక్కడికి రావడమే కాదు, మొదట తనను చంపమంటే తనను చంపాలంటూ ప్రాధేయపడ్డాయి. ఆ సన్నివేశం కఠిన మనస్కుడికైన ఆ బోయవాడి మనసులో ఆలోచన మొదలైంది. పరివర్తన వచ్చింది. అయితే ఆ రాత్రంతా బోయవాడు కూర్చున్నది మారేడు చెట్టు కావడంతో అతడికి తెలియకుండానే శివశివ అని శివనామస్మరణ చేయడం, తన కంటికి అడ్డు వచ్చిన మారేడు దళాలను కోసి పడవేయడం చేశాడు. కానీ ఆ చెట్టు కిందన ఎప్పటిదో పాతకాలం నాటి ఓ శివలింగం ఉంది.
అతడు చెట్టుపై నుంచి వేసిన మారేడు దళాలు శివలింగంపై పడ్డాయి. వేట కోసం 4 జాములు మేలుకువతో ఉన్నాడు. అతనికి తెలియకుండానే జాగరణ ఫలితం దక్కింది. ఎంతో క్రూరాత్ముడు అయినప్పటికీ అతను చేసిన పుణ్యకార్యాల వల్ల అతడికి తెలియకుండానే మనస్సు నిర్మలమైంది. పైగా ఆ 4 జింకలు సత్యనిష్టతో తిరిగి రావడం అతడి మనస్సును పూర్తిగా మార్చేసింది. అందులోనూ ఆ రోజు mahashivaratri రోజు శివరాత్రి పర్వదినం అని అతనికి తెలియకపోయినా అనుకోకుండా చేసిన పుణ్యకార్యాల వల్ల అతడితో సత్ప్రవర్తన కలిగింది. అప్పటి నుంచి హింసను విడిచిపెట్టాడు. ఆ జింకలు సైతం సత్యనిష్టతో ఉండడంతో పరమశివుడి అనుగ్రహం వల్ల ఆకాశంలో మృగశిర నక్షత్రంగా మారాయి. ఆ బోయవాడు సైతం మృగశిర నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. దీనిని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, హింస చేయాలి అని అనుకున్నప్పుడు ఒక్క క్షణకాలం పాటు ఆగి ఆలోచిస్తే మన మనస్సు ఆ ఆలోచన నుంచి మరలుతుంది. బోయవాడు విషయంలో కూడా జరిగింది అదే. జింకలను చంపాలని అనుకోవడంలో జరిగిన కాలయాపన అతడిని చివరకు అహింసామూర్తిగా, ధర్మాచరణమూర్తిగా నిలిపింది. నిత్యం అహింస మార్గాన్ని అనుసరించిన వారు స్థిరమైన కీర్తితో నిలిచిపోతారనే సందేశం ఈ శివరాత్రి కథతో మనకు కనిపిస్తుంది. విన్నారు కదా ఈరోజు శివరాత్రి కథను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ బాక్స్లో omnamahshivaya అని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన SaibabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ. ఓం సాయిరామ్.